గురుగారు, ఇప్పుడు ఇందాక అడిగిన ప్రశ్నకి పూర్తిగా విరుద్ధమైన ప్రశ్న అడుగుతున్నాను ఇప్పుడు నేను మిమ్మల్ని. ఇప్పుడు సీతాదేవి ఎంత ఆదర్శవంతంగా ఉందో ప్రతి ఆడది కూడా అంత ఆదర్శవంతంగా ఉండాలి. కానీ మరి రాముడు ఎంత ఆదర్శవంతంగా ఉన్నాడో, ఏకపత్ని వ్రతుడిగా ఉన్నాడో, ఇప్పుడు ఎంతమంది భర్తలు అంత ఆదర్శంగా ఉంటున్నారు?
వివాహ వ్యవస్థ అనేది రామాయణ కాలానికి, భారత కాలానికి, ద్వాపర యుగానికి, నేటి కాలానికి, అక్కడ త్రేతాయుగంలో ఏకపత్ని వ్రతం శ్రీరాముడు. అదే ద్వాపర యుగంలోకి వచ్చే కొందరికి ఒక స్త్రీ 5 మంది భర్తలకు అయింది ద్రౌపది. అలాగే కృష్ణ భగవానుడు నాడు ఏకపత్ని వ్రతుడైన శ్రీరాముడు అయితే ఈయన అష్టభార్యలు, అష్టమ గర్భమున జనించిన అష్టమ తిథి వాసుడైనటువంటి వాడు, అష్టమ రోజున జన్మించిన వాడు, ఇష్టుడైనటువంటి శ్రావణ మాసం అష్టమ మాసంలో అష్టభార్యలతో ఊగాడు. అయితే ఆయన 16,000 మంది గోపికతో ఉన్న ఆయన నిష్కలంక బ్రహ్మచారి. అందువలన అది అంటే సమాజంలో వ్యవస్థ. అయితే ఇప్పుడు మీరు అడిగేటువంటి అసలైన ప్రశ్న ఏంటంటే, ఒక పత్నితో ఉన్నవాడు వేరే విధమైనటువంటి దుర్వ్యసనాలకు లోనవుతున్నాడు, అది ఎంతవరకు సబబు అంటే నాటి రామాయణ మహాభారతాల సూచన అంటే నేటి కాలములో ప్రతిదీ కూడా మానసిక వ్యవస్థ కుంటుపడడం అనేటువంటిది, దుశ్చర్యలకు దుర్మార్గమైన గుణాలకు అలవాటు పడడం అనేది ఒక రాక్షసత్వం కింద వచ్చింది. అందుకని చెడు ఎంత తొందరగా లభిస్తుందో చివరికి అది ఒక కొండను రాయిపైకి ఎక్కిస్తే ఏ విధంగా ఉంటుందో మంచి, ఏ విధంగా చెడు అనేది ఆ కొండ నుంచి ఒక క్షణంలో దొరికినట్టు దీనికి పర్యవసానం ఎప్పుడూ కూడా వినాశకాలే విపరీత బుద్ధి. అంటే తాను ఏ చేత ఏ దుశ్చేష్టలతో ఉన్నాడో వాడు నశించబడతాడు. కాబట్టి నాడు బహుపత్ని వ్రతం అనేటువంటిది జరిగినప్పటికి కూడా నేటి కాలములో తన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీతో కాకుండా మరొక విధమైనటువంటి చెడు వ్యసనాలకు లోతుందంటే, సప్త వ్యసనాలకు వాడు లోనవుతున్నాడంటే వాడికి తన యొక్క మానసిక పరివర్తన లేకపోవడం, మానసికంగా వాడు ఆనందాన్ని పొందలేకపోవడం వల్ల, వాడికి ఉన్నటువంటి దుశ్చేష్టల వల్ల అది ఆ దుర్మార్గతనం అనేది చెడుకే వస్తుంది. కాబట్టి అది అనేక జన్మలు ఎత్తినా కూడా ఆ పాపం పోదని మన భారతీయ సంస్కృతి చెప్తుంది. కాబట్టి ఈ చెడు వ్యసనాలకు కూడా అలవాటు పడడానికి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల పెంపకం సరిగా లేకపోవడం, అలాగే క్రమశిక్షణగా తన జీవితాన్ని మలుచుకోలేకపోవడం, తన వివాహ వ్యవస్థలో కూడా తను తగు నిర్ణయాలు తీసుకోకపోవడం వలన అయిష్టంగా చేసేటువంటి వివాహాల వల్ల కూడా ఇలాంటివి జరుగుతాయనడానికి ఏది ఏమైనా సరే మానవుడు తను నశించిపోవడానికి తనే కారకుడవుతాడు. కాబట్టి తన గీచిన గీతలోనే తను ఒక క్రమశిక్షణ ఎప్పుడైతే కోల్పోతాడో, ఈ రామాయణ మహాభారతాలు ఎన్ని ఇతిహాసాలు తెలిసినా కూడా తన ఐహికమైనటువంటి తన సౌశీల్యాన్ని ఎవడైతే కాపాడుకొని సత్యం వద ధర్మం చర, ధర్మాన్ని ఆచరిస్తూ సత్యం మన భారతాలు అవే చెప్పినాయి. సత్యహరిశ్చంద్రుని కథ తీసుకుంటే అదే, దుష్యంతుడు శకుంతల కథ తీసుకుంటే కూడా ఆకాశవాణి సత్యం చెప్పింది. కాబట్టి ధర్మం చర, ధర్మో రక్షతి రక్షిత, ఇవన్నీ అందులోనే ముడి ఉన్నాయి. సత్యం, ధర్మం, న్యాయం అనేది ఎప్పుడైతే మనకు కుంటు పడుతుందో అన్నీ కూడా నాశనం అవుతాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది నైతిక విలువలు ఎవరైతే దిగజారుతారో వారి లైఫ్ చివరికి అతఃపాతాలు. కాబట్టి బహుపత్ని వ్రతులు ఉన్నటువంటి ఆ కాలపు సాంఘిక స్థితి వేరు, ఇప్పుడున్నటువంటి సాంఘిక స్థితిలో తన్ను తాను మలుచుకోవడంలోనే తన నైర్మల్యమైన హృదయంలో చక్కటి సంకల్పం ఉన్నప్పుడు, కానీ నైతిక విలువలు కట్టుబడినటువంటి వాళ్ళు 99% చాలామంది బాగున్నారు. ఈ నశించిపోయిన వాతావరణం అంతా ఈ సాంఘిక దురవస్థ వల్ల, చెడు అలవాట్ల వల్ల, చెడు స్నేహితుల యొక్క ప్రభావం వల్ల ఏర్పడిందంటే వీడు తన యొక్క నిర్ణయంలో చక్కటి దృక్పథాన్ని లేకపోవడం, క్రమశిక్షణగా తన జీవితాన్ని జరుపుకపోవడం వల్ల, తన బాల్యావస్థలో తను చదువుకోవాల్సినటువంటి పాఠశాలలో సరైన స్థితిలో గురువు బోధ లేకపోవడం, ఇంట్లో తల్లిదండ్రుల యొక్క చక్కటి మాట వినకపోవడం, ఇవన్నీ కూడా పాశ్చాత్య నాగరికత ప్రభావం వల్ల నేటి చలనచిత్ర రంగంలో వచ్చేటువంటి సినీ కథనాల వల్ల కూడా కొంత ప్రభావాలు పడడం వల్ల తనకు తానే నశించిపోతున్నాడు. కాబట్టి వాడికి ఇప్పుడు తెలియదు, అయ్యో నా చెడు అలవాట్లలో నేను నశించిపోతున్నానని. కానీ అది కనువిప్పు కలగాలంటే ఇటువంటి గొప్పనైన సంస్కృతి కలిగిన మన గొప్పనైన కథలను, భారత ఇతిహాస కథలను, రామాయణ గాథలను, భారత కథలను విని ఆ భగవద్గీతలో ఉండే సారాంశాన్ని ప్రతి ఒక్క అధ్యాయాన్ని నేటి సమాజానికి నా హితబోధ ఏంటంటే రోజుకు ఒక అధ్యాయంలో ఒక 10 శ్లోకాలైన ఆ భావాలను మీరు చదువుకోండి. నేటి యువతకు ఆదర్శవంతమైనటువంటి ఒకే ఒక ఉద్గ్రంథం భగవద్గీత. అందులో అనేక ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయి. ప్రేమ కానీ, తాను తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక సంపద కానీ, తాను ఆచరింపవలసిన విషయాలు కానీ, తన క్రమశిక్షణ కానీ అన్నీ కూడా నేటి కాలానికి ఒక దిక్సూచిగా ఉన్న భగవద్గీత లాంటి వాటిని పఠించడం కానీ, అలాగే చిన్న వయసులో ఉన్న పసిపిల్లలు కూడా భగవద్గీత శ్లోకాలు నేర్పించి ఒక ఆదర్శవంతమైనటువంటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మన భారతదేశం అంత పుణ్యభూమి ఎక్కడా లేదు. కాబట్టి ప్రపంచంలో మనం భారతీయులుగా మన ప్రపంచంలో మన భారతదేశంలోనే ఉద్యోగాలు సంపాదించుకొని మన భారతదేశపు మనుగడకు మనం ఒక సమాజ సేవ చేద్దామనే భావన ఇప్పటి కాలపు యువకులకు ఉంటే తప్పకుండా మన భారతదేశం బాగుపడుతుంది. కాబట్టి ఆ అలవాట్లలో నుంచి మన అలవాట్లు తప్పుకోవడం అంటే పాశ్చాత్య నాగరికత, అది లేకుండా మనం మనం చూసుకోవడం అనేది ఆదర్శవంతమైన అద్భుతమైన ప్రశ్న అడిగారు. చాలా సంతోషం.